రోడ్డు ప్రమాదాలపై జిల్లా ఎస్పీ అవగాహన. మైనర్లు డ్రైవింగ్ చేస్తే తల్లిదండ్రులదే పూర్తి బాధ్యత. జిల్లా ఎస్పీ కోటిరెడ్డి. ముప్పై ఐదవ జాతీయ రహదారి భద్రతా ఉత్సవాల సందర్భంగా తాండూరు పట్టణంలో ఇందిరా చౌక్ లో శుక్రవారం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వికారాబాద్ జిల్లా ఎస్పీ కోటిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రజలచే ఇందిరా చౌక్ లో మనోహరం నిర్వహించి రోడ్డు ప్రమాదాల నివారణ అందరి బాధ్యత అని జిల్లా ఎస్పీ అందరి చేత ప్రమాణం చేయించారు. అలాగే వివిధ వాహన చోదకులకు రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు. అనంతరం మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ కోటిరెడ్డి మాట్లాడుతూ ముప్పై ఐదవ జాతీయ రహదారి భద్రతా ఉత్సవాల్లో భాగంగా జిల్లాలో రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు ప్రమాదాలపై అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. మైనర్లు డ్రైవింగ్ చేస్తే తల్లిదండ్రులదే పూర్తిగా బాధ్యత అని, ఏదైనా ప్రమాదం జరిగితే వారిపై కేసులు నమోదవుతాయని అన్నారు. అదేవిధంగా ట్రాఫిక్ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలని పేర్కొన్నారు. మనం డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తే సరిపోదని, ఎదుటివారు కూడా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసినప్పుడే గమ్యానికి క్షేమంగా వెళ్తామని అన్నారు. ద్విచక్ర వాహనాలు నడిపేవారు హెల్మెట్ ను ఖచ్చితంగా ధరించాలని అన్నారు. అదేవిధంగా జిల్లాలో నూట అరవై రెండు మంది బాల కార్మికులకు విముక్తి కల్పించడం జరిగిందని తెలిపారు. తాండూరులో గల మైనింగ్ అక్రమాలపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, కొన్ని కొన్ని చోట్ల అక్రమ ఇసుక రవాణా, అదేవిధంగా రేషన్ బియ్యం కూడా అక్రమాలకు పాల్పడుతున్నారని, వీరందరినీ కట్టడి చేసేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లుగా పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శేఖర్ గౌడ్, సీఐలు Santosh Kumar, Ashok Kumar, depot manager Samatha, motor vehicle inspector Lavanya, municipal chairperson Swapna, స్థానిక ప్రజాప్రతినిధులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నా వంతు బాధ్యత నేను నిర్వహిస్తాను. రోడ్డు భద్రతా సూత్రాలను తప్పకుండా పాటిస్తాను.
తప్పకుండా పాటిస్తాను.
నా కుటుంబ సభ్యులను,
నా కుటుంబ సభ్యులను, తోటి వారిని, సహచరులను ఈ నిబంధనలు పాటించే విధంగా చైతన్య
తోటి వారిని, సహచరులను ఈ నిబంధనలు పాటించే విధంగా చైతన్యపరుస్తానని, ఇదంతా ఈ దేశ పౌరునిగా నెలకొల్పడంలో త్రికరణ శుద్ధిగా నా కర్తవ్యాన్ని కొనసాగిస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఇదంతా ఈ దేశ నెలకొల్పడంలో త్రికరణ శుద్ధిగా నా కర్తవ్యాన్ని కొనసాగిస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నా.
ఓకే, జై హింద్.
ఈరోజు తాండూరు టౌన్లో రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మొన్న మూడు రోజుల కింద వికారాబాద్ కూడా చేశాము. ఈ రోడ్డు ప్రమాదాలు అనేది చాలా డేంజర్గా తయారవుతున్నది. దాని గురించి ఇక్కడ ప్రజలకి అవగాహన కల్పించడం జరిగింది. దాని తర్వాత జిల్లాలో మిగతా విషయాలు చూస్తే శాంతి భద్రతల విషయంలో మన మీరందరూ చూసారు, ఎలక్షన్స్ కూడా ప్రశాంతంగా జరిగినాయి. మన జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, మేజర్ ఇన్సిడెంట్ లేకుండా అందరూ ప్రజల సహకారంతో సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తాండూరులో అనేక ప్రోగ్రామ్స్, మన అయోధ్యలో రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కానీ, ఇంకా అంతకుముందు జరిగిన హనుమాన్ జయంతి కానీ, శివాజీ ర్యాలీ కానీ, గణేష్ నిమజ్జనం కానీ, భద్రేశ్వర టెంపుల్ జాతర కానీ, ఇవన్నీ కూడా అందరూ ఇక్కడ తాండూరు అనేది మత సామరస్యానికి ప్రతీకగా ఉంది. అదే టెంపోని కంటిన్యూ చేస్తూ రేపు రాబోయేటువంటి శివాజీ ర్యాలీని కూడా మంచి అందరి సహకారంతో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాం. ఇంకపోతే జిల్లాలో గాంజా అనేది కూడా తక్కువనే ఉన్నది. మనం కూడా కేసులు చేస్తున్నాము, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ పెట్టుకుంటున్నాం. మనకి ట్రైన్స్లో వస్తున్న ఇన్ఫర్మేషన్ మీద రైల్వే డిపార్ట్మెంట్ కూడా కోఆర్డినేషన్ ఉన్నాం. దానికోసం టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేయడం, రౌడీ షీట్స్ కానీ సస్పెండ్ షీట్స్ ఓపెన్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా ఇక్కడ మనకి ఇసుక అనేది కూడా ఇంకా పేపర్లో వస్తూనే ఉంది. మనం రెవెన్యూ వాళ్ళు దాన్ని టేకప్ చేసి మైనింగ్ రెవెన్యూ పర్మిషన్ తోటి ఇస్తున్నప్పటికీ కూడా దాంట్లో కొన్ని డీవియేషన్ జరిగి పర్మిషన్ మించి చేయడం కానీ, నైట్స్ నడపడం కానీ చేసి దానికి కూడా మా అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. స్ట్రిక్ట్గా దాన్ని ఎన్ఫోర్స్మెంట్ చేయమను. అదేవిధంగా రూపాయి కిలో బియ్యం కూడా డైవర్షన్ అవుతున్న దాని దాని మీద సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కూడా కోఆర్డినేట్ చేస్తున్నాం. ప్రతిదీ ఏ ఎన్ఫోర్స్మెంట్ ఉన్నా సరే ఆహార కల్తీ విషయంలో కావచ్చు, గాంజా కావచ్చు, ఇసుక కావచ్చు, బియ్యం కావచ్చు, ఏదున్నా సరే దాంట్లో కూడా సీరియస్గా ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాం. ఎలా ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం. ఎవరిని కూడా దీనిలో స్పేర్ చేసేది లేదు. ఇంకా కూడా మీ నోటీసులు ఏమైనా ఉంటే కూడా మా నోటీస్ తీసుకురావచ్చు.
సార్, ఈ తాండూరులో traffic police station last year open చేస్తారు సార్. అక్కడ స్టాఫ్ ఫుల్ ఫ్లెడ్జ్గా లేకపోవడం వల్ల ఉన్న వాళ్ళతోనే నెట్టుకోవడం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
అంటే మనకి ఏంటంటే అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి ట్రాఫిక్ రండి గవర్నమెంట్ నుంచి శాంక్షన్ కాలేదు. ఇంకా మనం ఉన్న పరిధిలో అంటే సిబ్బంది దాని మీద సిబ్బంది అనేది మనకు అలాట్మెంట్ కాలేదు. ఉన్న టౌన్ నుంచే తర్వాత కొంచెం ఈ ప్రాంతంలో ఉన్న పోలీస్ స్టేషన్ నుంచి కొంతమందిని మనం అలాట్ చేసి, డిస్టిక్ నుంచి కొంతమందిని అలాట్ చేసి చేస్తున్నాం. దానికి మేము మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా రిక్వెస్ట్ చేసినాం, గతంలో కూడా చేసినాం, కలెక్టర్ గారు కూడా చేసినాం. మున్సిపాలిటీ తరఫున ఉన్న సిగ్నల్స్, అది మున్సిపాలిటీ సబ్జెక్ట్ కాబట్టి సిగ్నల్స్ పనిచేసే విధంగా చేయమని చెప్పినాం. కొత్త వాటిని కూడా పెంచుకోవడానికి వాళ్ళ మీటింగ్స్ పెట్టి వాళ్ళతో డిస్కస్ చేసి చేస్తాం. పెరుగుతున్న జనాభాకి అనుగుణంగా టౌన్ కూడా విస్తరిస్తున్నది. వీటన్నిటికి తగ్గట్టు మేము కూడా స్ట్రెంత్ని పెంచుతాం.
ఇక్కడ ఆర్అండ్బి వాళ్ళు కొద్దిగా ఏంటంటే.
స్పీడ్ బ్రేకర్స్ చాలా ఇస్తుంది, అంటే అన్లిమిటెడ్, అంటే అవసరం కానీ అక్కడ సేఫ్టీగా సిగ్నల్స్ అవి పెట్టకపోవడం వల్ల యాక్సిడెంట్ చాలా. మెయిన్ హైదరాబాద్ రూట్లో రాజీవ్ గుట్ట దగ్గర ఒక లేడీ చనిపోయింది ఇంతకుముందు, ఇద్దరు ముగ్గురు యాక్సిడెంట్ అయ్యి చాలా ప్రమాదాలు జరుగుతుంది. వాళ్ళ కోఆర్డినేషన్ ఏమన్నా చేస్తారు?
అది coordination meeting every year collector గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది రోడ్డు సేఫ్టీలో భాగంగా. అప్పుడు అన్ని departments, R and B, Panchayati Raj, municipality, police, revenue, national highway authority అందరితో కూడా కోఆర్డినేషన్ జరుగుతుంది. దాన్ని తప్పకుండా ఆ నోటీస్లో పెడతాం. అయితే స్పీడ్ బ్రేకర్స్ ఎక్కడ వేయాలి అనేది దానికి నిబంధనలు ఉంటాయి కాబట్టి మనం దాన్ని కాన్ఫిడెన్స్లో తీసుకొని మీరు చెప్పిన విషయాన్ని ఆ, రాబోయే రోజుల్లో వాటి మీద కూడా మేము ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటాం. అట్లా ఏం లేదు. అంటే ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి మనం టర్మ్ అయిపోయిన వాళ్ళు కావచ్చు, తర్వాత వాళ్ళ పెర్ఫార్మెన్స్ బట్టి కావచ్చు, తర్వాత ఇంకో కాడ వాళ్ళ సర్వీసెస్ అవసరమై ఉండొచ్చు. అట్లా దానిలో భాగంగా జరుగుతుంటాయి. అంటే ఒకసారి కాదు, పర- పరస్పరం ఎప్పుడు కొనసాగుతూ ఉంటుంది. One year, two years, three years ఇట్లా పీరియడ్ అయిపోయినప్పుడు జరుగుతూనే ఉంటుంది.
కూడళ్ళ వద్ద ఫ్రీ లెఫ్ట్ అనేది సరిగ్గా లేదు సార్.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.